ఒకప్పుడు ఒక పేదవాడు కాని నిజాయితీగల కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతను అడవిలో కట్టెలు నరికితేనే తన జీవనోపాధి పొందేవాడు. ఒక రోజు నది దగ్గర పని చేస్తుండగా కట్టెలు కొట్టేవాడి చేతిలో నుంచి గొడ్డలి జారిపోయి లోతైన నదిలో పడిపోయింది. కట్టెలు కొట్టేవాడు నది ఒడ్డున కూర్చొని ఆందోళనగా మరియు విచారంగా గా కనిపిస్తూ ఉన్నాడు. అంతలో ఒక అందమైన వనదేవత నదిలో నుండి బయటకు వచ్చి అతను ఎందుకు విషాదంగా ఉన్నాడో అడిగింది. అతను జరిగింది చెప్పాడు. ఆమె నీటిలోకి మునిగి ఒక బంగారు గొడ్డలితో తిరిగి వచ్చింది. ఇది నీదేనా అని ఆమె అడిగింది. కట్టెలు కొట్టేవాడు, లేదు, ఇది నా గొడ్డలి కాదు అని అన్నాడు. వనదేవత మరల వెళ్ళి ఒక వెండి గొడ్డలిని తీసుకొని వచ్చింది. మళ్ళీ, ఇది నీదేనా అని అడిగింది. లేదు, ఇది నా గొడ్డలి కాదు అన్నాడు. మరల వనదేవత నీటిలోకి వెళ్ళి అతని పాత ఇనుప గొడ్డలిని తీసుకొని వచ్చింది. కట్టెలు కొట్టేవాడు నవ్వుతూ అన్నాడు, అవును, ఇదే నా గొడ్డలి. అతని నిజాయితీకి మెచ్చుకున్న వనదేవత అతనికి మూడు గొడ్డళ్లను, బంగారు, వెండి, అలాగే అతని గొడ్డలిని బహుమతిగా ఇచ్చింది. మూడు గొడ్డళ్లను తీసుకుని కట్టెలు కొట్టేవాడు ఆనందంగా ఇంటికి తిరిగి వెళ్ళాడు. అతని నిజాయితీయే అతనికి అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. మనం ఎప్పుడు నిజాయితీగా ఉండాలి అనేది ఈ కథలోని నీతి.